నమస్తే, welcome to Bharat Today 24x7 news. Nalgonda జిల్లా పోలీస్ శాఖ యువతకు మిషన్ పరివర్తన్ యువతేజం అనే కార్యక్రమంలో ద్వారా జిల్లా వ్యాప్తంగా దాదాపు 450 జట్లు గత 15 రోజులుగా మండల స్థాయి, డివిజన్ స్థాయిలలో నిర్వహించి గెలుపొందిన అభ్యర్థులకు ఎంజీ కళాశాల మైదానంలో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ కబడ్డీ క్రీడా ముగింపు పోటీలకు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ముఖ్య అతిథిగా పాల్గొని మొదటి బహుమతిగా మిర్యాలగూడ, రెండవ బహుమతిగా నల్గొండ, మూడవ బహుమతిగా దేవరకొండ జట్లకు గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. పోలీస్ శాఖ నిర్వహించిన కబడ్డీ పోటీల్లో యువత ఎంతో ఉత్సాహంగా పాల్గొని క్రీడా స్ఫూర్తిని చాటి హోరాహోరీగా పోరాటం జరిగింది. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వ్యాయామ ఉపాధ్యాయులకి, ఆర్గనైజర్లకి, పోలీస్ అధికారులు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అలాగే వేదిక గౌరవనీయులు శివరాం రెడ్డి గారిని, వేదిక పోటీల నోడల్ ఆఫీసర్ డిఎస్పీ విఠల్ రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డైనమిక్ ఐకాన్ ఎస్పీ, ఎంతో మంది యువకుల్లో స్ఫూర్తిదాయకుడు. వారి ఆలోచన విధానం ప్రకారమే మన మిషన్ పరివర్తన్ యువతేజం కబడ్డీ
మౌనిక ఐపీఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వారు మన ఐకాన్, ఎంతో మంది యువతకు స్ఫూర్తిదాయకుడు. తన ఆలోచన విధానంలో ఉత్తేజాన్ని, స్ఫూర్తిని నింపడానికి, అలాగే వారిలో నిరుద్యోగతను రూపుమాపడానికి, డ్రగ్స్ రహిత నల్గొండ జీవితానికి తన పరిపాలనా చాకచక్యంతో, తన యొక్క ఆలోచన విధానంతో ఇంత పెద్ద నల్లగొండ జిల్లా స్థాయిలో కబడ్డీ క్రీడలు ఎంచుకోవడం చాలా గర్వించదగిన విషయం. ఆ రకంగా నల్లగొండ జిల్లా కబడ్డీ క్రీడాకారుల పక్షాన, అలాగే వ్యాయామ ఉపాధ్యాయుల పక్షాన మీకు స్వాగతం, సుస్వాగతం. ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన మన ఎస్పీ గారికి స్వాగతం, సుస్వాగతం.
Music.
Toss win by Nalgonda Choice Court. Toss win by Nalgonda Choice Court. Photo session.
రెండు టీంల క్రీడాకారులు కూడా స్కూల్ స్థాయిలో, కళాశాల స్థాయిలో ఆడటం జరుగుతున్నది. ఇక్కడ కూడా మీడియా టీం కూడా చాలా స్టాండర్డ్గా ఉన్నది. చూడాలి. ఒక మంచి డిఫెన్స్ అక్కడ జెర్సీ నెంబర్ 2 ద్వారా, వేణు ద్వారా స్థానంలో లేదు. ఎండ్ గేమ్ ఆడవలసి ఉంటుంది. 5 మెంబర్స్లో చాలా కష్టం పాయింట్ తీయడానికి, కానీ ప్రయత్నం అయితే తప్పదు. చూడాలి. ఇది కూడా స్టాండ్. ఒక మంచి డిఫెన్స్ ప్రయత్నం జరిగింది అక్కడ. చూడాలి. ఒక మంచి టీం సపోర్ట్ అక్కడ. Very good, very good, very good team support Nalgonda.